Hello cricketlovers, Indian star cricketer అయిన విరాట్ కోహ్లీ చాలా నెలల తర్వాత తిరిగి గ్రౌండ్లో ఫీల్డ్లో కనిపించబోతున్నాడు. ఎందుకంటే రాబోయే ఆస్ట్రేలియా ఓడిఐ సిరీస్లో విరాట్ కోహ్లీ పాల్గొనబోతున్నాడు. విరాట్ కోహ్లీ టెస్ట్ cricket ఇంకా టీ ట్వంటీ ఐస్ నుంచి రిటైర్మెంట్ కారణంగా ఇప్పుడు మనకి only fifty overs game format లోనే కనిపించబోతున్నాడు. ఈ నెలలో జరగబోయే ఆస్ట్రేలియన్ ఓడిఐ సిరీస్ వల్ల రాబోయే రెండు వేల ఇరవై ఏడు ఐసీసీ వరల్డ్ కప్ లో విరాట్ కోహ్లీ సెలక్షన్ పై ప్రభావం చూపిస్తుంది. విరాట్ కోహ్లీ రెగ్యులర్ cricket ఆడకపోయినా తన ఫామ్ ని తిరిగి తీసుకువచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీలో విరాట్ కోహ్లీ ఐదు మ్యాచ్ల్లో యాభై నాలుగు పాయింట్ యాభై యావరేజ్ తో ఎనభై రెండు పాయింట్ ఎనభై ఎనిమిది స్ట్రైక్ రేట్ తో రెండు వందల పద్దెనిమిది పరుగులు చేశాడు. పాకిస్తాన్ జట్టుపై అద్భుతమైన సెంచరీ చేశాడు. అదే కాకుండా ఆస్ట్రేలియాపై సెమీఫైనల్లో కీలకమైన ఎనభై నాలుగు పరుగులు చేశాడు. ముప్పై ఆరు వయసులో కూడా టీం కి అవసరమైన యాంకర్ ఇన్నింగ్స్ ఆడుతూ రన్ రేట్ పై దృష్టి పెట్టి స్టడీగా ఆడుతాడు. దీన్ని బట్టి విరాట్ కోహ్లీ అండర్ ప్రెషర్ లో కూడా పెద్ద స్కోర్లు చేయగలడని తెలుస్తోంది. విరాట్ కోహ్లీకి గతంలో ఆస్ట్రేలియాపై ఉన్న స్ట్రాంగ్ రికార్డ్స్ తో ఆస్ట్రేలియన్ ఓడిఐ సిరీస్ కి రానున్నాడు. అలాగే తన రీసెంట్ ఇన్నింగ్స్ చూసుకున్నట్లు అయితే విధ్వంసమైన బ్యాటింగ్ కన్నా ప్రాపర్ స్టడీ బ్యాటింగ్ చేశాడు. విరాట్ కోహ్లీకి ఉన్న అనుభవం, టెక్నిక్స్, ఎబిలిటీ మరియు పెద్ద ఇన్నింగ్స్ ఆడే సామర్థ్యం ఇండియాకి తను ఒక ఇంపార్టెంట్ బ్యాటర్ గా ఈ సిరీస్ లో మనం చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీకు కనుక విరాట్ కోహ్లీ ఇష్టమైనట్లయితే విరాట్ కోహ్లీ అని కామెంట్ పెట్టండి. ఇలాంటి మరెన్నో cricketvideos కోసం మన cricket king channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.